సంక్రాంతికి సొంతూరుకు వెళ్తే ఇల్లు గుల్లైంది. హైదరాబాద్ నగర శివార్లలో దొంగలు హల్చల్ చేశారు. మేడిపల్లిలోని చెంగిచెర్లలో పన్నెండిళ్లలో చోరీ చేసి అనంతరం ఎస్కేప్ అయ్యారు. రాత్రి రెండున్నర గంటలకు కత్తులతో చెంగిచెర్ల కాలనీలో దొంగలు సంచరించారు. ముందే రెక్కీ నిర్వహించి కారులో వచ్చిన దొంగలు చోరీలకు పాల్పడ్డారు. మేడిపల్లి పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీం ఆధారాలు సేకరించింది. పండుగకు అందరూ ఊరికెళ్లిన సందర్భంలో రెక్కీ నిర్వహించి ఒకేసారి పన్నెండిళ్లలో చోరీ చేశారు దొంగలు. దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ మనం చూస్తున్నాం Ten TV స్క్రీన్ పైన. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
స్టేట్ పరిధిలో ఆ అర్ధరాత్రి దొంగలు హల్చల్ చేసినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. సంక్రాంతి సందర్భంగా సొంతూళ్ళకు వెళ్లిన నగరవాసులు ఇళ్లను గుల్ల చేసినట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇటు మేడిపల్లి పిఎస్ పరిధిలోని చెంగిచెర్లలోని చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కనకదుర్గ నగర్, అణుశక్తి నగర్ తో పాటు పలు ఆ దుర్గా నగర్ వంటి ప్రాంతాల్లో కూడా అర్ధరాత్రి ఆ దొంగలు కారులో సంచరిస్తూ హల్చల్ చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇటు ఇంటికి తాళం వేసిన ఇళ్లను పగలగొట్టి దోపిడీకి పాల్పడ్డారు. సుమారుగా ఇరవై ఇళ్లకు పైగా టార్గెట్ చేస్తూ ఆ కత్తులతో వీరంగా సృష్టిస్తూ ఆ కాలనీలో సంచరిస్తూ కూడా ఈ దోపిడీకి పాల్పడ్డట్టుగా ఆ స్థానికులు చెప్తున్నందుకు సంబంధించిన దొంగల ఆ హల్చల్ సంబంధించి కావచ్చు, కత్తులతో ఇటు కాలనీ పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న దృశ్యాలు కూడా సీసీటీవీ ఫుటేజ్ లో రికార్డే. సుమారుగా అటు ఈ దోపిడీకి సంబంధించి కూడా రెండు ముందు రెండు రోజుల ముందుగానే ఇటు ఈ దొంగలు రెక్కి నిర్వహించి మరి కూడా ఈ దొంగతనానికి పాల్పడినట్టుగా బాధితులు చెప్తున్నారు. అందుకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఇటు ఆ ఘటనా స్థలానికి సంబంధించి కావచ్చు పోలీసులు చేరుకున్నారు, క్లూస్ టీమ్ కూడా చేరుకుని. ఇక ఎక్కడైతే ఆ మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ ఇరవై ఇళ్లలో సుమారుగా నాలుగైదు కాలనీలకు సంబంధించి కూడా దొంగలు ఆ దోపిడీకి పాల్పడడంతో బాధితులంతా కూడా మేడిపల్లి పిఎస్ లో ఫిర్యాదు చేశారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఎక్కడైతే ఖాళీగా ఇళ్లకి తాళం వేస్తున్న ఇళ్లకు సంబంధించి కూడా తాళాలు బద్దలు కొట్టి ఆ ఏదైతే దొంగ దోపిడీకి పాల్పడ్డారో అక్కడికి వెళ్లి కూడా ఇటు పోలీసులు క్లూస్ సేకరిస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంతర్రాష్ట్ర దొంగల పనిగా పోలీసులు చెబుతున్నారు.
అంటే కిరణ్, కేవలం తాళం వేసి ఉన్న ఇళ్ళనే టార్గెట్ చేశారా? అలాగే మొత్తం ఇరవై ఇళ్లకు పైగా చోరీ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఎంతవరకు చోరీ చేశారు అనే దానిపైన ఏమైనా క్లారిటీ ఉందా?
ప్రస్తుతానికైతే తాళం వేసిన ఇళ్లను మాత్రమే ఇటు దోపిడీ దొంగలు టార్గెట్ గా చేసినట్లుగా మనకైతే తెలుస్తుంది. ఇక ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఆ పూర్తి స్థాయిలో కొంత సమాచారం రావాల్సి ఉంటుంది. బాధితులు పెద్ద ఎత్తున ఇటు మేడిపల్లి పిఎస్కి వచ్చి ఫిర్యాదు చేసినట్లుగా తెలుస్తుంది.
అలాగే కార్లో వచ్చినట్టుగా చెప్తున్నారు. మొత్తం ఎంతమంది దొంగలు వచ్చినట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది కిరణ్?
మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ప్రస్తుతానికి సుమారుగా ఒక పది నుంచి పదిహేను మంది సంబంధించిన గ్యాంగే ఈ దోపిడీ దొంగతనానికి పాల్పడేందుకు వచ్చినట్టు తెలుసు. వీరంతా కూడా కారులో వచ్చి కాలనీలో కలే తిరుగుతూ ఇంటికి తాళం వేసిన ఇళ్లనే టార్గెట్ గా చేసినట్లుగా తెలుస్తుంది.
అంటే పెట్రోలింగ్ కూడా ఉంటుంది కదా, మరి అర్ధరాత్రి చేసిన సందర్భంలో ఎవరికైనా కంటపడలేదా? మరి ఏం జరుగుతుంది, స్థానికులు ఏమంటున్నారు?
సంక్రాంతి సందర్భంగా సొంతూళ్ళకి వెళ్లే నగరవాసులకు సంబంధించి కూడా జాగ్రత్తలు పాటించాలంటే ఇప్పటికే ఆ నాలుగు కమిషనరేట్ సంబంధించిన పోలీసు అధికారులు జాగ్రత్తలు చెప్పారు. ఏదైతే ఇంట్లోకి తాళం వేసిన సందర్భంలో కూడా స్థానిక పోలీస్ స్టేషన్ లో కానీ ఇంటి పక్కన వారికి సమాచారం ఇవ్వాలంటూ కూడా పదే పదే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈసారి ఇటు ఆ మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన కమిషనరేట్ లో పెద్ద మొత్తంలో ఇటు నగర శివారు ప్రాంతాలను టార్గెట్ గా చేసుకుని దోపిడీ దొంగలు ఈ దోపిడీకి పాల్పడినట్టుగా చెప్పుకోవాలి.
Thank you Kiran for the updates.